హలో దోస్తులు, welcome back to my YouTube channel Kavyarakesh 1426. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రీసెంట్గా ఒక వీడియో పెట్టా కదా, మా ఇంట్లో ఉన్న కోడి పుంజులని. అయితే నేను ఆ వీడియోలో చెప్పాను, మా డాడీ మా ఇంట్లో ఉన్న కోళ్ళకైతే ఏ మెడిసిన్ use చేస్తారనేది అయితే నేను మీతో ఒక వ్లాగ్ షేర్ చేసుకుంటానైతే చెప్పాను కదా. మా డాడీ చాలా మెడిసిన్ use చేస్తారు. అంటే ఎలాంటి డిసీజెస్ వస్తే ఏది మనం వాడాలి అనేది అయితే ఎవ్రీథింగ్ డాడీకి తెలుస్తుంది. డాడీ అయితే use చేస్తారు. నేను డాడీని కనుక్కొని ఈ వీడియో చేస్తున్నా. ప్రతి మెడిసిన్ మీకు చూపిస్తా, వాటి నేమ్స్ అంటే దేనికి ఏది వాడాలి అనేది కూడా అయితే నేను మీతో చెప్తాను. దాని ప్రకారం మీరు కూడా ట్రై చేయండి. అంటే చాలామంది, అంటే మాకనే కాదు, మా ఇంట్లో ఉన్న కోళ్ళకనే కాదు, మా మామయ్య వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, చాలామందికి అయితే డాడీ పంపిస్తారు. అందుకోసం అయితే నేను మీతో చెప్తున్నాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సారీ. నా వీడియోనైతే ముందు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ప్రతి మెడిసిన్ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే నేను రీసెంట్గా పోస్ట్ చేసిన వీడియోకి అయితే కొంతమంది కామెంట్ చేశారు. ఏమని అంటే, నీకు నిజంగా వాటి నేమ్స్ తెలుసా, మాకు కూడా ఇవ్వచ్చు కదా అని అయితే <laughs> కామెంట్ చేశారు. నాకు నేమ్స్ తెలీదు. నేను చెప్పాను కదా డాడీని కనుక్కొని నేను వీడియో తీస్తున్నా అని. ఇంకా మాకు కూడా ఇవ్వచ్చు అంటే అవి నావి కాదు, మా డాడీ <laughs> నేనే, నాకే ఇవ్వరు, నేను మీకు ఎలా ఇస్తా చెప్పండి. నేను ఈసారి అడుగుతా డాడీని, పెంచడానికైతే ట్రై చేస్తా. చాలామంది అనుకోవచ్చు అవసరమా నీకు ఇది అని. కాకపోతే నా వీడియో ఇంకొంతమందికైనా యూజ్ అవుతుంది కదా, కొంతమందికైనా. ఎందుకంటే మా డాడీ సెర్చ్ చేస్తారు, చూస్తారు. చాలామందికి ఉంటుంది కదా కోళ్ళకి ఏదన్నా డిసీజ్ వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది. అయితే నేను కూడా ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది కదా వీడియో అనేసి అయితే తీస్తున్నా. ఎవరు తప్పుగా అనుకోకండి. Please subscribe my YouTube channel. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మెడిసిన్ అనేది మామూలుగా మన మెడికల్ షాప్స్లో అయినా దొరుకుతుంది, జనరల్ స్టోర్స్లో, లేకపోతే వెటర్నరీ మెడికల్ షాప్లో అయినా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే మా డాడీ కోడికి గురకొచ్చినప్పుడు ఏ మెడిసిన్ use చేస్తారనేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఆ మెడిసిన్ నేమ్ వచ్చేసి అయితే ఫ్లోబ్యాక్ ఎస్ఏ అనమాట. ఫ్లోబ్యాక్ ఎస్ఏ ఇది వచ్చేసి ఇంజెక్షన్ అనమాట. ఇది డాడీ సిరంజ్లో 0.5 ml అయితే తీసుకుంటారు. ఇది గురక తగ్గడానికి డాడీ use చేస్తారు. దీంతో పాటు చిన్న టానిక్ కూడా use చేస్తారు. అది వచ్చేసి టానిక్ అనమాట.
చూడండి, టానిక్ అయితే ఇలా ఉంది. దీని పేరు వచ్చేసి అయితే ఎన్రోటాస్ బిహెచ్, ఎన్రోటాస్ బిహెచ్ అనమాట. ఇదైతే 1-2 డ్రాప్స్ అయితే వాటర్లో కలిపి సిరంజ్లో 0.5 ml అయితే తీసుకుంటారు డాడీ. వీటి నేమ్స్ మీకు అర్థం కాకపోతే నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. ఇదైతే కోడి కడుపులో పాములు ఉంటాయంట. ఆ పాములు తగ్గడానికైతే దీన్ని యూజ్ చేస్తారంట. దీని పేరు వచ్చేసి ఆల్బూమర్. దీన్ని అయితే ఒక 1 ml తీసుకుంటారు. సిరంజ్లో 1 ml తీసుకుని అయితే ప్రతి కోడికి ఇస్తారనమాట. మ్యాక్సిమం మంత్లీ ఒకసారి ఇస్తారు డాడీ ఇదైతే. ఇది వచ్చేసి లివర్ టానిక్ అనమాట. గుండెకి ఎలాంటి సమస్యలు రాకుండా, కోడి గుండెకి ఎలాంటి సమస్యలు రాకుండా అయితే డాడీ యూజ్ చేస్తారు. దీని పేరు వచ్చేసి అయితే LIV 52 అనమాట. ఇది మ్యాక్సిమం ఒక 2 ml తీసుకుంటారు సిరంజికి. ఇది కూడా మ్యాక్సిమం 2 వీక్స్కి ఒకసారి అయితే ఇస్తారు కోడికి. ఎందుకంటే డాడీకి నేనే హెల్ప్ చేస్తాను కాబట్టి ఇవైతే నాకు తెలుసు. వీటి వల్ల ఏంటంటే మా కోళ్ళు అయితే మంచిగా ఉంటాయి. చాలామందికి చెప్తాం మేము మెడిసిన్ గురించి, కానీ ఆ కోళ్ళకి అవసరమా అని పట్టించుకోరు. బట్ డాడీ అయితే పందెం పుంజులు కదా, చాలా ఇష్టంతో పెంచుతారు కాబట్టి వీటిని అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తారు. దెబ్బలు తగిలినప్పుడు తగ్గడానికైతే డాడీ యూజ్ చేసే ట్యూబ్ అన్నమాట. హైమాక్స్ ట్యూబ్. ఇది మెడికల్ షాప్లో అయితే దొరుకుతుంది. ఇది దెబ్బలు తగిలినప్పుడు రాస్తే అవి ఎమ్మటే మాడిపోతాయి అన్నమాట. చూడండి, హైమాక్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే డాడీ ఇదైతే తెగులు వచ్చినప్పుడు అయితే ఈ పౌడర్ use చేస్తారనమాట. ఇది కొంచెం వాటర్లో కలిపి అయితే ఒక 1 ml అట్లా తీసుకొని అయితే కోళ్ళకి ఇస్తారు. దీని నేమ్ వచ్చేసి అయితే tetracycline hydrochloride soluble powder అంట. ఇది use చేస్తే కోళ్ళు అయితే తొందరగా కోలుకుంటాయి. తెగులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. మా కోళ్ళు అయితే చాలా వరకు బయటపడ్డాయి అనమాట. తెగులు వచ్చినప్పుడు డాడీ ఇదే use చేస్తారు. tetracycline hydrochloride soluble powder అనమాట. ఇది కొంచెం వాటర్లో కలిపిస్తే సరిపోతుంది. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి అయితే యాంటీబయాటిక్ పౌడర్ అనమాట. ఇది డాడీ అయితే వాటర్లో కలిపిస్తారు కోళ్ళు స్ట్రాంగ్గా ఉండడానికి అయితే. దీని పేరు వచ్చేసి లెగ్జిన్ అనమాట. చూడండి ఇలా ఉంటుంది. వచ్చేసి ఐరన్ ట్యాబ్లెట్స్ అనమాట. ఇవి డాడీ కోళ్ళకైతే use చేస్తారు స్ట్రాంగ్గా ఉండడానికి మంచిగా. ఇవైతే మ్యాక్సిమం పందెం పుంజులు కాబట్టి వాటికైతే ఖచ్చితంగా use చేస్తారు. ఐరన్ ట్యాబ్లెట్స్ మెడికల్ షాప్లో దొరుకుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముఖం వాచినప్పుడు అయితే డాడీ ఇంజెక్షన్ use చేస్తారనమాట. దీని నేమ్ వచ్చేసి అయితే ఆక్సీ సైక్లిన్ ఇంజెక్షన్ అనమాట. దీన్ని అయితే 0.5 ml తీసుకుంటారు సిరంజ్లో. ఇంజెక్షన్ చేసిన తర్వాత అయితే ఫేస్ని ఉప్పు నీళ్ళతో కడుగుతారనమాట. అప్పుడైతే ముఖం వాపు అనేది తగ్గుతుంది. ఇంజెక్షన్ అయితే ఒకసారి చూడండి, ఆక్సి టెట్రాసైక్లిన్ ఇంజెక్షన్ అనమాట. ఇది ఎమ్మటే తగ్గిపోతుంది, ఒక 2-3 డేస్లో ఎమ్మటే రికవర్ అయిపోతాయి కోల్డ్ అయితే. నెక్స్ట్ ఇవి సెఫ్లాక్స్ డి అనే డ్రాప్స్ అనమాట. ముఖం వాచినప్పుడు కన్ను దగ్గర కూడా వాస్తుంది కాబట్టి ఇదైతే డాడీ తీసుకుంటారు. డ్రాప్స్ అయితే ఒక 1-2 డ్రాప్స్ అయితే డైలీ వేస్తారు. మార్నింగ్ ఈవినింగ్ అయితే ఉప్పు నీళ్ళతో ముఖం కడిగితే వేస్తారనమాట. సెఫ్లాక్స్ అనే డ్రాప్స్. ఇది వచ్చేసి కోడికి తిమ్మైనప్పుడు use చేస్తారంట. బయోటాక్స్ అనమాట దీని పేరు, బయోటాక్స్. ఇది కోడికి తిమ్మైనప్పుడు అయితే use చేసే ఇంజెక్షన్ అనమాట. ఇది బయోటాక్స్ చూసారు కదా. మెడిసిన్ అయితే మా డాడీ use చేస్తారనమాట. ఇంకా ఏమన్నా కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, డాడీని కనుక్కొని ఇంకా మీకు చెప్తా ఏమన్నా డౌట్స్ ఉంటే. అలాగే ఇంకేమన్నా అంటే డాడీ న్యాచురల్గా కూడా కొన్ని మెడిసిన్స్ తయారు చేస్తారు కోళ్ళ కోసం అయితే, అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటా. కాకపోతే ఇప్పుడు కుదరదు కదా, డాడీ రెడీ చేసినప్పుడు అయితే అడిగి నేను మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe my YouTube channel. మీరు లైక్ చేయడం ద్వారా నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం ద్వారా నేను ఇంకొన్ని వీడియోస్ చేయడానికి అవుతుంది. మీకు దీనికి సంబంధించి ఏ వీడియో కావాలన్నా కింద కామెంట్ చేయండి, నేను డాడీని కనుక్కొని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Bye.